క్రీస్తు యేసు నందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. ఆమెన్. మన బలవంతులము కావాలంటే క్రీస్తు యేసు నందున్న కృప చేత మనము బలవంతులమవుతాము. నీవు అనేకమైన సాక్షుల ఎదుట ప్రభువు వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము కలిగిన, బలము కలిగిన నమ్మకమైనటువంటి మనుష్యులకు అప్పగించుము. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె, సైన్యము వలె నాతో కూడా శ్రమను అనుభవించుము అని అపోస్తులైన పౌలు సెలవిచ్చుచున్న.